నమస్తే, నేను మీ సతీష్. సమయం వచ్చింది సిద్ధం కండి అంటూ ఏదైతే కనుక జగన్మోహన్ రెడ్డి తమ పార్టీ శ్రేణులకి ప్రభుత్వం పైన పోరాటం చేయడానికి సిద్ధంగా ఉండండి అంటూ ఒక పిలుపునిచ్చారు. ఈ రోజున ఏదైతే అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతోటి తాడేపల్లి ప్యాలెస్లో ఆయన నిర్వహించుకున్నటువంటి ఒక ప్రత్యేక సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏదైతే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఆయన పిలుపునివ్వడంతో ప్రభుత్వం కూడా వణికిపోతూ ఉంది. అసలు ప్రధానంగా ఈ ఆరు నెలల పాలనలోనే ప్రభుత్వం పూర్తిగా కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది. అసలు గత ఐదేళ్లు రైతులకి రాజ్యభోగాన్ని అనుభవించేటువంటి పరిస్థితులు తాను కల్పిస్తే, ఈ రోజున కూటమి ప్రభుత్వం మాత్రం రైతులకి తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తోంది. కాబట్టి రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం పైన పోరాటానికి సిద్ధంగా అంటూ ఆయన పిలుపునిచ్చినటువంటి అంశాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, సమయం వచ్చింది సిద్ధం కండి. గత ఐదేళ్లు రైతులకి అసలు ఒక రాజ్యభోగం అనుభవించే పరిస్థితులు కల్పించాం. దా ఆర్బీకేలు పెట్టి ప్రపంచ దేశాలకే ఆదర్శంగా నిలిచాము. మరి ఈ రోజున అలాంటి ఆర్బీకేల్ని పూర్తిగా కూడా నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. ధాన్యం కొనుగోళ్లలో కూడా ఉదాసీనంగా ప్రభుత్వం వ్యవహరిస్తోంది, ఎవరికి మద్దతు ధర ఇవ్వట్లేదు అని చెప్పేసి అని కొనుగోలు చేసిన వాళ్ళకి డబ్బులు కూడా, ధాన్యం కొనుగోలు చేసిన డబ్బులు కూడా సమయానికి ఇవ్వట్లేదు. కాబట్టి పోరుబాట పట్టండి. ఇదే అంశం మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి చాలా రోజుల నుంచి మాట్లాడితే ధాన్యం కొనుగోళ్లు, ధాన్యం కొనుగోళ్లు, ధాన్యం కొనుగోళ్లు, ఇందులో ప్రభుత్వము వైఫల్యం చెందింది అనేటువంటి ఆరోపణలు చేయడాన్ని ఎలా చూడాలి? ఎందుకంటే ప్రభుత్వం వచ్చి ఇంకా ఆరు నెలలు కూడా కాలేదు, ఇంతలోనే ఈ రకమైనటువంటి ఆరోపణలని జగన్మోహన్ రెడ్డి నోటి వెంట రావటం ఎలా చూడాలి?
మీరు కూడా జర్నలిస్ట్ కాబట్టి మీకు జగన్మోహన్ రెడ్డికి స్క్రిప్ట్ రాసిస్తున్న అతను ఎవరో మీకు కూడా తెలిసే ఉంటుంది. ఒకసారి ఆ స్క్రిప్ట్ జగన్మోహన్ రెడ్డికి స్క్రిప్ట్ రాసిచ్చే అతనికి మీరు ఏదన్నా ఒక సలహా ఇవ్వండి. ఆ పాత కాగితాలు చించేసి ఏదన్నా కొత్త పాయింట్లతోటి రాసి ఇవ్వమని చెప్పండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి ఇదే చెప్తూ ఉన్నాడు, ఆరు నెలల నుంచి ఇదే చెప్తున్నాడు. ప్రభుత్వం ఇంకా ఫామ్ కాక ముందు నుంచి, పూర్తిగా ఫామ్ కాక ముందు నుంచి ఇదే ఏడుపు, అది చేయటం లేదు, ఇది చేయటం లేదు, ఇది చేయటం లేదు, అది చేయటం లేదు, ఏం చేయటం లేదు. నీ నీకు నువ్వు ధాన్యం సేకరించి తొమ్మిది నెలల పాటు రైతులకి డబ్బులు ఇవ్వకుండా ఏడు పిచ్చుకు తిన్న ఈ జగన్మోహన్ రెడ్డి మొత్తం గద్దె దిగిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు వందల యాభై ఏడు కోట్ల రూపాయల్ని రైతులకి చెల్లించింది. ఇంకా వచ్చి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతాడో అసలు అసలు అతనికి స్పీచ్ కాపీ రాసిస్తున్న వాడెవడో కానీ అన్ని అబద్ధాలు, అన్ని అబద్ధాలే. ఆ మాజీ మంత్రి ఒక ఆమె ఉంది, ఆ రోజా అని ఉంది, ఆమంటుంది నేను మొత్తం ఈ ఆర్బీకేలకి రైతు సేవ వీటన్నిటికీ కూడా వైసీపీ లీడర్లు స్థలాలు ఇచ్చారట. ఏం స్థలాలు ఇచ్చారు? ఆక్యుపై చేసుకున్నవి ఇచ్చారా? అవి కూడా ఇవ్వాలా? అసలు ఇంకోటి చెప్పమంటారా సతీష్ గారు, చాలా ఆర్బీకేలకి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులు వాళ్ళ ఇళ్ళు అద్దెకి ఇచ్చారు. ఒక్కడికి అద్దె ఇవ్వాల, ఖాళీ చేయించారు. మొత్తం ఆర్బీకేల్ని ఖాళీ చేయించారు, తాళాలు వేశారు ఆ ఇంటి ఓనర్లు, వాళ్ళు కూడా వైసీపీ వాళ్ళు అయ్యుండి కూడా. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి వచ్చి ఈ రోజునొచ్చి అరే day in and day out అన్ని అబద్ధాలేనా మీకు? అంటే మామూలుగా మీ ఇన్ఫర్మేషన్ కోసం చెప్తాను సతీష్ గారు, ఇది జగన్మోహన్ రెడ్డికి ఇది తెలీదు, మనం చెప్పిన అర్థం కాదు. ఎందుకు అంటే నిద్రపోతున్న వాడిని లేపొచ్చు, నిద్ర నటిస్తున్న వాడిని లేపటం కష్టం కదా, వాడు నటిస్తున్నాడు. అందుకని జగన్మోహన్ రెడ్డికి వాస్తవాలతోటి సంబంధం లేకుండా ఒర్లుతూ ఉంటాడు, ఏదో ఒకటి చెప్తూ ఉంటాడు, ఎవడో రాసిస్తుంటాడో ఆ రాసిచ్చింది చదువుతూ ఉంటాడు. అన్ని అభూత కల్పనలు, అసత్యాలు. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదిహేను పాయింట్ ఆరు లక్షల హెక్టార్లలో వరి ధాన్యం వేశారు, వరి వేశారు. మొత్తం ఎనభై ఐదు పాయింట్ నాలుగు ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ప్యాడీ ఉత్పత్తి అవుతుందని అంచనా. ఇందులో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఆపరేషన్స్ అక్టోబర్ పదో తారీఖు నుంచి మొదలు పెట్టారు. అది కూడా కొన్ని కొన్ని చోట్ల నుంచి మొదలు పెట్టారు. ఇప్పుడు మొత్తం ఎక్కడైతే పాడి క్రాప్ వచ్చిందో ఆ చోట్లన్నిట్లో ప్రొక్యూర్మెంట్ మొదలు పెట్టారు, చేసేస్తున్నారు. ఇప్పటి వరకు ఎంత అయింది అంటే మొత్తం మూడు లక్షల ఒక వెయ్యి ఏడు వందల తొంభై ఒక్క మంది రైతులు తమ ధాన్యాన్ని అమ్ముకున్నారు. మొత్తం ఎంత ధాన్యం సేకరించింది తెలుసా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం? పంతొమ్మిది లక్షల తొంభై వేల తొమ్మిది వందల నలభై ఐదు మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించింది. దీనికోసం అని చెప్పి ఎంత పే చేశారంటే నాలుగు వేల నాలుగు వందల పదిహేడు కోట్ల నలభై లక్షల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ అయినాయి with in forty eight hours. అంటే నైంటీ త్రీ పర్సెంట్ పేమెంట్ అయిపోయింది. ధాన్యం ఇచ్చిన రైతుల్లో తొంభై మూడు శాతం మంది రైతులకి పేమెంట్ కూడా ఇచ్చేశారు నలభై ఎనిమిది గంటల్లో. ఇందులో ఎక్కువ శాతం ఇరవై నాలుగు గంటల్లోనే పడిపోయింది. నేను ఇంకా మొత్తం పర్సంటేజ్ చెప్పడానికి అని చెప్పి నలభై ఎనిమిది గంటల డ్యూరేషన్ తీసుకొని నేను సమాచారాన్ని సేకరిస్తే నలభై ఎనిమిది గంటల్లో తొంభై మూడు శాతం మంది రైతులకి ధాన్యం డబ్బులు పడిపోయింది. ఎప్పుడన్నా చేసావా జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇట్లా? నీకు అసలు చేతవా చేయటం? ఇక్కడ వెస్ట్ గోదావరి జిల్లాలో యాభై ఒక్క వేల రెండు వందల ఇరవై ఐదు మంది రైతులు మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఆరు వందల నలభై మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఇచ్చారు. హైయెస్ట్ వెస్ట్ గోదావరి జిల్లా. కృష్ణా, ఏలూరు, ఈస్ట్ గోదావరి, శ్రీకాకుళం ఇట్లా మొత్తం కూడా అన్ని జిల్లాలు దాదాపుగా పద్దెనిమిది జిల్లాల్లో సేకరించారు ధాన్యాన్ని. పద్దెనిమిది జిల్లాల్లో హైయెస్ట్ నేను చెప్పింది వెస్ట్ గోదావరి. ఆ తర్వాత నెక్స్ట్ కృష్ణా జిల్లాలో, కృష్ణా జిల్లాలో ముప్పై రెండు వేల ఏడు వందల పన్నెండు మంది రైతులు రెండు లక్షల తొంభై వేల రెండు వందల యాభై తొమ్మిది మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ప్రభుత్వానికి ఇచ్చారు. ఇవి లెక్కలు. ఈ లెక్కలు కావాలంటే మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డికి పంపించవచ్చు. రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఆరు వందల పది మంది రైతులకి నాలుగు వేల నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయల్ని రైతుల ఖాతాల్లో జమ చేశారు. ఇది లెక్కలు, ఇవి అఫీషియల్ లెక్కలు, నేను చెప్తున్నవేదో కాకి లెక్కలు కాదు, జగన్మోహన్ రెడ్డి చెప్పిన కాకి లెక్కలు కాదు, ఇవి అఫీషియల్ ఆన్ రికార్డ్. ఇది వాస్తవం. ఇదైతే వచ్చి పొద్దుకులు కూర్చొని అన్ని అబద్ధాలు చెబుతూ రైతులకు అన్యాయం జరిగిందంటాడు. అసలు రైతులు నువ్వు పట్టించుకున్నావా? నువ్వు పుట్టి పెరిగిన ప్రాంతం రాయలసీమ, రాయలసీమలో డ్రిప్ ఇరిగేషన్ అవసరం ఎంత ఉందో ఏమీ తెలియని ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రాయలసీమలో డ్రిప్ ఇరిగేషన్ అనేది ప్రధానమైన నీటి వనరు హార్టికల్చర్ క్రాప్స్. రాయలసీమలో చాలా జిల్లాలు హార్టికల్చర్ క్రాప్స్ మీద బతుకుతాయి. మరి ముఖ్యంగా డ్రౌట్ ప్రోన్ అనంతపూర్ జిల్లాని మళ్ళీ టర్న్ అరౌండ్కి తీసుకురావటానికి చంద్రబాబు నాయుడు డ్రిప్ ఇరిగేషన్ అనే ఒక సిస్టమ్ని తీసుకొచ్చి పెట్టి అక్కడ డ్రిప్ ఇరిగేషన్ని మొత్తం డ్రిప్ ఇరిగేషన్లో హార్టికల్చర్ పంటలు వేసుకునే అలవాటు చేస్తే దాన్ని మొత్తం చెడగొట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వచ్చి రైతులకి అసలు మేము ఆర్బీకే వెళ్తా మొత్తం అసలు ప్రపంచం మొత్తం కాపీ చేయాలట, ఇంకా జగన్మోహన్ రెడ్డి చెప్పిన మోడల్నే కాపీ చేయాలి. ఇక్కడ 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 జరుగుతున్న అన్యాయాలు ఎక్కడ? జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో క్రాప్ హాలిడేలు ఇచ్చారు ప్యాడీ రైతులు. That in West Godavari, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలో రైతులు ఇంకా మేము వేయలేము పంట ఈ జగన్మోహన్ రెడ్డిని నమ్ముకోని అని చెప్పి క్రాప్ హాలిడే ఇచ్చారు.
తూర్పుగోదావరి
ఇటువంటి జగన్మోహన్ రెడ్డి అగ్రికల్చర్ విధానాన్నిట ప్రపంచం మొత్తం చూడాలట. అమజేదా అన్నాడు కదా, నేను కరెంటు చాలా తక్కువ కొన్నాను, నాకు శాలువా కప్పాలి అని. కప్పుతారు శాలువాలు రైతులు, సన్మానం చేయాలి.
సన్మానం చేయాలి.
ఈ పిచ్చి మాటలు ఎందుకు మాట్లాడతాడు? అసలు అన్ని అబద్ధాలని అలవోకగా కన్నార్పకుండా ఎట్లా చెబుతున్నాడో అర్థం కావట్లా. అతని మానసిక పరిస్థితి మీద విశ్లేషణ చేయాలి. ఎందుకంటే ఏ మనిషి కూడా ఇంత బ్లేటెంట్ అబద్ధాలు చెప్పలేడు. అసలు కన్నార్పకుండా అబద్ధాలు చెబుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. రైతులకి తను మొత్తం అంతా చేసేసినట్టు. రైతుల్ని మళ్ళీ మోసం చేయటానికి సాక్షిలో బాగా రెగ్యులర్ గా వార్తలు రాశాడు. మొత్తం రైతులందరూ ధర్నాలు చేస్తున్నారు, రైతులందరూ ధర్నాలు చేస్తున్నారని. జగన్మోహన్ రెడ్డికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఒక సీనియర్ జర్నలిస్ట్ గా నేను ఇస్తున్న సలహా ఏంటంటే, ఆ సాక్షి వాడు ఎవడో రాశాడు, అవన్నీ తప్పులు. ఆ తప్పుడు వార్తలు చదివి సాక్షిలు సాక్షి తప్ప ఇంకేమి చదవడు కదా జగన్మోహన్ రెడ్డి. అవి నిజం అనుకొని ధర్నాలకి పిలిపించాడు. రైతులు అసంతృప్తి లేదు కదా, ధర్నాలన్నీ అటర్ ఫ్లాప్ అయినాయి. అందుకని జగన్మోహన్ రెడ్డికి నేను ఇచ్చే సలహా ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి దయచేసి సాక్షి పేపర్ చదవటం ఆపేసి నీకు కొంచెం నాలెడ్జ్ అన్నా వస్తుంది, వాస్తవంగా సమాజంలో ఏం జరుగుతుందన్నా తెలుస్తుంది. అన్ని అభూత కల్పనలు చెబుతూ కూర్చుంటే నీ స్థాయి ఇంతే, నువ్వు అబద్ధాలు తప్ప ఏది చెప్పవు అని ప్రజలు ఇప్పటికే కన్ఫర్మ్ అయ్యారు. దాన్ని రూఢిపరుచుకుంటారు, నీ క్రెడిబిలిటీ మొత్తం పోతుంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా, కేవలం అభూత కల్పనలతోటి ప్రజల దృష్టి మరల్చి మళ్ళీ ఏవో ఒక రకంగా వాళ్ళలో అపోహలు కల్పించాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనలతోటి ఈ రకంగా లేని అంశాలని కూడా ఉన్నట్లుగా చిత్రీకరించి వాటిని చూపిస్తూ ధర్నాలు లేదంటే కనుక ఆందోళనలు నిరసనల పేరుతోటి పిలుపునిస్తున్నారు తప్పితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడేటువంటి మాటల్లో ఎక్కడా వాస్తవం లేదు. ఆ పరిస్థితులన్నీ కూడా క్షేత్రస్థాయిలో ఎక్కడికక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.